TeluguRepo ఛానల్కి అందరికీ స్వాగతం. ఆలోచించండి, మన పిల్లల భవిష్యత్తు ఎలా ఉండాలి? వాళ్ళు కేవలం పరీక్షల్లో మార్కుల కోసం బట్టి పట్టాలా, లేదంటే జీవితంలో గెలవడానికి కావలసిన తెలివితేటలు నేర్చుకోవాలా? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సరిగ్గా ఈ రెండో దాని గురించే ఆలోచించి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి ఒక కొత్త అకాడమిక్ క్యాలెండర్ను తీసుకొచ్చింది. ఇదేదో మామూలు సెలవుల లిస్ట్ కాదండి, మన పిల్లల భవిష్యత్తుకి ఒక పక్కా రోడ్ మ్యాప్. పదండి, అసలు ఇందులో ఏముందో వివరంగా చూద్దాం. అవును, రేపటి ప్రపంచం కోసం మన పిల్లల్ని తయారు చేయాలంటే ఏం కావాలి? ఈ ఒక్క ప్రశ్నకు సమాధానమే ఈ కొత్త అకాడమిక్ క్యాలెండర్. ఇది విద్యార్థులను కేవలం పరీక్షల కోసం మాత్రమే కాదు, రేపు వాళ్ళు ఎదుర్కోబోయే నిజమైన జీవితం కోసం సిద్ధం చేస్తుంది. సో ఇక ఆలస్యమెందుకు? ఈ ప్రయాణాన్ని మొదలు పెడదాం. ముందుగా ఒక విషయం మనం క్లియర్గా అర్థం చేసుకోవాలి. ఇది స్కూల్ డైరీలో ఉండే మామూలు టైం టేబుల్ కాదు. ఒక పెద్ద బిల్డింగ్ కట్టడానికి బ్లూ ప్రింట్ ఎంత అవసరమో, ఒక విద్యార్థి భవిష్యత్తును నిర్మించడానికి ఈ క్యాలెండర్ అంత అవసరమన్నమాట. ప్రతిరోజూ, ప్రతివారం ఏం చేయాలో ఇందులో పక్కాగా ప్లాన్ చేసి ఉంది. ఈ పక్కా ప్రణాళికను రూపొందించింది మరెవరో కాదు, ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖ. ఇది కేవలమో కాగితం అనుకుంటే పొరపాటే. వేలాది మంది విద్యార్థుల విజయానికి వెయ్యబోతున్న ఒక బలమైన పునాది. అసలైన మార్పు ఇక్కడ్నుంచే మొదలవ్వబోతోంది. ఈ మొత్తం ప్లాన్లో అన్నిటికంటే ముందు దేనికి ప్రాధాన్యత ఇచ్చారో తెలుసా? మన పిల్లల ఆరోగ్యానికి. ఎందుకంటే సింపుల్ లాజిక్, శరీరం ఆరోగ్యంగా ఉంటేనే కదా మెదడు చురుగ్గా పనిచేసేది, పాఠాలు బాగా అర్థమయ్యేది. సో ఆరోగ్యకరమైన విద్యార్థి విజయవంతమైన విద్యార్థి. మరి ఆ ఆరోగ్యం కోసం ఏం చేస్తున్నారో చూడండి. ప్రతిరోజూ యోగాతో ప్రశాంతంగా మొదలుపెట్టడం, ఐరన్ మాత్రలతో రోజంతా యాక్టివ్గా ఉండేలా చూడటం, పరిశుభ్రత పాఠాలతో రోగాలను దూరం పెట్టడం, అంతేనా? శుభదిన్ భోజన్ లాంటి కార్యక్రమాలతో అదనపు పోషకాలను అందించి ఏ ఒక్క విద్యార్థి కూడా నీరసపడకుండా జాగ్రత్త తీసుకుంటున్నారు. అంటే ఇక్కడ టార్గెట్ కేవలం కడుపు నింపడం మాత్రమే కాదు, మంచి భోజనం, రెగ్యులర్ హెల్త్ చెకప్స్తో ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ వేస్తున్నారన్నమాట. ఈ ఫౌండేషన్ మీదే కదా అద్భుతమైన విద్యాసౌధాన్ని నిర్మించగలిగేది. సరే, ఆరోగ్యం గురించి చూశాం. మరి చదువుల సంగతేంటి? విద్యార్థులు వాళ్ల సబ్జెక్టులలో ఎక్స్పర్ట్స్ అవ్వడానికి ఈ క్యాలెండర్లో ఎలాంటి స్పెషల్ ప్లాన్స్ ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. మనలో చాలామంది తల్లిదండ్రులకు, స్టూడెంట్స్కి వచ్చే ప్రశ్న ఇదే కదా. క్లాస్లో అందరి పిల్లలు ఒకేలా ఉండరు. మరి అందరూ బోర్డ్ పరీక్షల్లో టాప్ మార్క్స్ తెచ్చుకోవడం ఎలా సాధ్యం? దీనికి ప్రభుత్వం దగ్గర ఒక సూపర్ ప్లాన్ ఉంది. దాని పేరే వంద రోజుల యాక్షన్ ప్లాన్. ఇది ప్రత్యేకంగా పదవ తరగతి విద్యార్థుల కోసం.
ఫస్ట్ స్టెప్లో ఎవరు బాగా చదువుతున్నారు, ఎవరు యావరేజ్గా ఉన్నారు, ఎవరికింకాస్త సాయం కావాలి అని గుర్తిస్తారు. సెకండ్ స్టెప్లో వాళ్ళ అవసరానికి తగ్గట్టు స్పెషల్ కోచింగ్ ఇస్తారు. థర్డ్ స్టెప్లో కంటిన్యూస్గా టెస్టులు పెట్టి వాళ్ళని మరింత షార్ప్ చేస్తారు. ఇక ఫైనల్గా ఫోర్త్ స్టెప్లో బోర్డ్ ఎగ్జామ్ అంటే భయం పోయేలా పూర్తి ఆత్మవిశ్వాసంతో సిద్ధం చేస్తారు. సింపుల్గా చెప్పాలంటే, ఒకే సైజు చొక్కా అందరికీ సరిపోదు అనే కాన్సెప్ట్ అన్నమాట. ఇప్పుడు మనం ఈ క్యాలెండర్లోనే అత్యంత ఎగ్జైటింగ్ పార్ట్కొచ్చాం. మన పిల్లల్ను ఈ రోజు కోసం కాదు, రేపటి ప్రపంచం కోసం సిద్ధం చేసే కొన్ని అద్భుతమైన కార్యక్రమాల గురించి తెలుసుకుందాం. పాల్ అంటే పర్సనలైజ్డ్ అడాప్టివ్ లెర్నింగ్. దీన్ని ఒక స్మార్ట్ వీడియో గేమ్ అనుకోండి. మీరు బాగా ఆడితే లెవెల్స్ కష్టంగా మారతాయి. ఒకవేళ ఇబ్బంది పడితే గేమే మీకు హింట్స్ ఇచ్చి హెల్ప్ చేస్తుంది. సరిగ్గా అలాగే ఈ టెక్నాలజీ ప్రతి స్టూడెంట్ స్పీడ్ని అర్థం చేసుకుని దానికి తగ్గట్టు పాఠాలు నేర్పిస్తుంది. దీంతో ఎవరూ వెనుకబడరు, ఎవరికీ బోర్ కొట్టదు. భలే ఉంది కదా? ఇది మామూలు విషయం కాదు. ప్రపంచ టెక్ దిగ్గజం అమెజాన్తో కలిసి మన ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏఐ నేర్పిస్తున్నారు. ఆలోచించండి, భవిష్యత్తుని నడిపించబోయే టెక్నాలజీని మన పిల్లలు చిన్నప్పట్నుంచే నేర్చుకోబోతున్నారు. ఇది వాళ్ల కెరియర్కి ఎంత పెద్ద ప్లస్ అవుతుందో కదా! ఇక చాక్పీస్, దుమ్ము, నల్లబల్లల రోజులు పోయాయి. వాటి ప్లేస్లో ఇప్పుడు ఈ ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానల్స్ వచ్చేశాయి. వీటితో మన గుండె ఎలా కొట్టుకుంటుందో త్రీడీ యానిమేషన్లో చూడొచ్చు. సూర్యకుటుంబం ఎలా ఉంటుందో వీడియోల్లోనే చుట్టేసి రావచ్చు. పాఠం వినడం కాదు, చూడటం, అనుభవించడం. ఇదే కొత్త లెర్నింగ్. చదువుతో పాటు చేతిలో ఒక పని తెలిసి ఉండటం ఎంత ముఖ్యమో మనందరికీ తెలుసు. అందుకే పదో తరగతి తరువాత కాదు, ఆరో తరగతి నుంచే వృత్తి విద్యను పరిచయం చేస్తున్నారు. IT, వ్యవసాయం లాంటి రంగాల్లో ట్రైనింగ్ ఇవ్వడమే కాదు, సెలవుల్లో ఇంటర్న్షిప్లకు పంపి నిజమైన పని ఎలా ఉంటుందో లైవ్లో చూపిస్తున్నారు. పుస్తకాలతో పాటు పనిముట్లు కూడా పట్టించడం దీని లక్ష్యం. చదువు, ఆరోగ్యం, స్కిల్స్ ఇవన్నీ ఎంత ముఖ్యమో పిల్లలు చదువుకునే వాతావరణం సేఫ్గా ఉండటం కూడా అంతే ముఖ్యం. అందుకే ఈ ప్లాన్లో విద్యార్థుల భద్రతకు, వాళ్ల సంక్షేమానికి చాలా ప్రాధాన్యతిచ్చారు. స్కూల్ సేఫ్టీ అంటే కేవలం పెద్ద గేట్లు, ఎత్తైన గోడలు కాదు. అదొక కంప్లీట్ సిస్టమ్. మంచి క్లాస్రూంలు, క్లీన్గా ఉండే పరిసరాలు, పిల్లల మానసిక ధైర్యం, ఇంకా ఇంటర్నెట్లో వాళ్లకు రక్షణ. ఈ నాలుగు కలిస్తేనే అసలైన భద్రత. ఈ సేఫ్ సర్కిల్ ఐడియా నిజంగా చాలా బావుంది. ప్రతి పిల్లాడికి తమ చుట్టూ ఒక రక్షణ వలయం ఉందని భరోసా ఇవ్వడం. ఏదైనా సమస్య వస్తే భయపడకుండా ఎవరితో మాట్లాడాలి? అమ్మా, నాన్న, టీచర్లు లేదా child line one zero nine eight. వీళ్లంతా మీ టీంలోనే ఉన్నారని ధైర్యం చెప్పడమే దీని ఉద్దేశ్యం.
ఈ రోజుల్లో పిల్లలు ఆన్లైన్లో చాలా టైం స్పెండ్ చేస్తున్నారు. మరి అక్కడ కూడా వాళ్ళు సేఫ్గా ఉండాలి కదా? అందుకే ఇంటర్నెట్లో ఒక సెక్యూరిటీ గార్డ్లా పనిచేసే ఫైర్ వాల్స్, చెడు వెబ్సైట్లను రాకుండా ఆపే సేఫ్ సర్చ్ లాంటివి ఏర్పాటు చేస్తున్నారు. అంటే ఆన్లైన్ ప్రపంచంలో కూడా పిల్లలకు ఒక సురక్షితమైన ప్లేగ్రౌండ్ క్రియేట్ చేస్తున్నారన్నమాట. ఇక స్కూళ్లల్లో పొగాకు వాడకం, ర్యాగింగ్, బుల్లింగ్ లాంటి వాటికి జీరో టాలరెన్స్. విద్యార్థులు ఎలాంటి భయం లేకుండా ఫ్రెండ్లీ వాతావరణంలో చదువుకోవాలనే లక్ష్యంతో చాలా కఠినమైన రూల్స్ అమలు చేస్తున్నారు. చివరగా ఈ మొత్తం ప్రణాళిక వెనుక ఉన్న అసలైన స్ఫూర్తి ఏంటో ఈ మాటలు మనకు స్పష్టంగా చెప్తాయి. చదువంటే కేవలం మార్కులు, ర్యాంకులు కాదు. అది ఒక వ్యక్తిని ధైర్యవంతుడిగా, అందరితో కలిసి ఉండేలా, తన హక్కుల గురించి తెలుసుకుని వాటికోసం పోరాడేలా తయారుచేస్తుంది. చూశారు కదా, ఈ అకాడమిక్ క్యాలెండర్ కేవలం ఒక షెడ్యూల్ కాదు. ఆంధ్రప్రదేశ్ విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తుకు ప్రభుత్వం ఇస్తున్న ఒక గట్టి హామీ. ఈ మార్పు ఎలాంటి మంచి ఫలితాలనిస్తుందో భవిష్యత్తులో చూడాలి. ఈ విశ్లేషణపై మీ అభిప్రాయమేంటో మర్చిపోకుండా కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి లోతైన విశ్లేషణలు మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే TeluguRepo ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ కలుద్దాం.